జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, ఓం నమో వెంకటేశాయ. మనం అందరం కూడా ఆ ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇటు ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారిని, అటు వెంకటేశ్వర స్వామి రూపంలో మలయప్ప ఆ దేవేరులతో సహా వాహనాల మీద వస్తూ బ్రహ్మోత్సవాలు బ్రహ్మగారి చేత చేయించుకుంటున్న బ్రహ్మోత్సవాల్లో మనం కూడా అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ పాల్గొంటే ఇంటికాడ మనలాంటి వాళ్ళు స్వామిని హారతలు ఇచ్చుకుంటూ సేవించుకుంటున్నాం. సరే, ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే నాకు ఫోటోలు పంపుతున్నారు, తర్వాత వాళ్ళు పెట్టిన పూజా విధానం అది పంపుతుంటే నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందమ్మా. అయితే మనకు వచ్చేది రేపు ఆశ్వీజ పౌర్ణమి. అమ్మ ఆశ్వీజ పౌర్ణమికి ఏం చేయమంటారు, ఎలా చేయమంటారు అనేసి అంటున్నారు. అయితే ఆశ్వీజ పౌర్ణమి గనక మీరు చూసినట్టయితే పదహారో తారీఖు రాత్రికి అంటే ఇంచుమించుగా ఎనిమిదింటికి వస్తుంది. మళ్ళీ పదిహేడో తారీఖు సాయంత్రానికల్లా అయిపోతుంది. కాబట్టి మనం పదహారో తారీఖున ఎప్పుడు కూడా మనం పౌర్ణమి నిండుగా ఉన్నప్పుడే మనం చేసుకుంటాం. కాబట్టి మీరు చేసుకోవాలి అని అంటే పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు నైట్ అంటే పది తొమ్మిది ఎనిమిది గంటలు దాటిన తర్వాత మీరు చేసుకోండి. ముందుగా తీసుకురావాల్సింది ఏంటంటే ఈ పట్టు మాత్రం మీరు బిల్వ దళాలు మీకు ఎక్కడైనా సరే మారేడు దళాలు గనక దొరికినట్టయితే, దొరుకుతాం కాదు మ్యాక్సిమం కుదుర్చుకుని తెచ్చుకోండి. మారేడు దళాలు ఒక నూట ఎనిమిది దళాలకి తెచ్చుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మల్లె పువ్వులు కానీ జాజులు కానీ ఈ రెండు ఏవైనా పర్వాలేదు, అవి కూడా మీకు ఇంచుమించుగా నూట ఎనిమిది ఉండేటట్టుగా పక్కన పెట్టుకోండి. వీటితో పాటు మీరు ఏం చేస్తారంటే కుంకుమ, కుంకుమలో కొంచెం జవ్వాది కానీ లేదంటే గనక కొంచెం పచ్చకర్పూరం కానీ కలిపి పక్కన పెట్టుకోండి. ఎందు గురించి అని అంటే ఆశ్వేజ మాసం అంటేనే మొత్తం దేవతలందరికీ కూడా చాలా చాలా ఇష్టం అంట. కాబట్టి మనం చాలా మంది అంటారు, తెలిసి తెలియక ఏం చేశానో నాకు తెలియదమ్మా, నేను చాలా మంచిదాన్ని, నేను చాలా మంచోడిని, భగవంతుణ్ణి నిత్యం పూజిస్తున్నాను, అయినా సరే నాకు ఎందుకనో ఇన్ని అప్పులు ఇన్ని కష్టాలు అనేసి అంటున్నారు. అందులోనూ లక్ష్మీదేవి కరుణిస్తలేదు అని అంటున్నారు. కాబట్టి ఈ పౌర్ణమి గనక నేను చెప్పినట్టు గనక మీరు చేసినట్టయితే చూడండి, మీ జీవితంలో ఎంతటి మార్పుని మీరు తీసుకురాగలుగుతారు. తీసుకురావడం అంటే ఆ భగవంతుడు ఇస్తాడు, మనదేం లేదు. కానీ నా వంతు సాయంగా మీకు నేను చెప్పడం, మీరు చేసుకుంటాం, చేసుకున్నాక అమ్మా చాలా బాగుందమ్మా అనేసి అంటం అనేది జరుగుతుంది.
అలాగే ఇంకొకటి ఏంటంటే, అలాగే ఇతర కంట్రీస్లో ఉన్నవాళ్ళు, దూర ప్రాంతంలో ఉన్నవాళ్ళు, కొంచెం ఎక్కువ శాతం మాతో టచ్లో లేని వాళ్ళు, అమ్మ అమ్మకి ఏమైంది, అమ్మ ఎలా ఉంది, అమ్మ చాలా వీక్గా ఉంది అనేసి నిజంగా చాలా బాధతో మెసేజ్లు పెడుతున్నారమ్మా. నిజమే, మీ అందరికీ నేను చెబుతూనే వచ్చాను, మొన్న మధ్యన హెల్త్ బాగాలేదమ్మా, చాలా ఇబ్బందిగా ఉంది అనేసి. ఆ తర్వాత ద్వారకలోనూ నాకు జ్వరమే, ద్వారక నుంచి వచ్చిన తర్వాత కూడా జ్వరమే. ఇప్పుడు కొంచెం అసలు బ్రహ్మోత్సవాలు నేను ఎలా చేయించ చేస్తాం పక్కన పెడితే స్వామి ఎలా చేయించుకుంటారా అనేసి నిజంగా నాకు చాలా ఇది అనిపించింది. కానీ స్వామి దయ వల్ల ఎలాగోలాగా నేను ఆ స్వామి చేయించుకుంటున్నారు అనుకోండి, ఎందుకంటే చేయించుకుంటాం ఆయనకి బాగా తెలుసు కాబట్టి నా చేత ఓపిక తెప్పించుకుని చేయించుకుంటున్నారు. అలాగే నేను బాగున్నానమ్మా, కానీ మీరందరూ ఇలా నా కోసం బాధపడుతున్నందుకు, అలాగే మీరందరూ మెసేజ్లు చేస్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ అందరినీ కూడా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. ఎందుకంటే నేను బాగుండాలి, మీరు బాగుండాలమ్మా, మీరు బాగుంటే పది మందికి చెప్తారనేసి మీరు అంటున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అమ్మా. సరే, అయితే బిల్వదళాలు ఇవన్నీ తెచ్చుకోండి. ఇంకొకటి ఏంటంటే మీకు వచ్చేటప్పటికి నేను రేపటి నెలలో ఎప్పుడు వస్తాను ఏంటి అన్నది మీకు నేను చెప్తాను. ఫోన్ అపాయింట్మెంట్లు అయితే మాత్రం తీసుకోండి. అలాగే డైరెక్ట్ అపాయింట్మెంట్లు అయితే మాత్రం నేను ఏలూరులో మీకు అందుబాటులో ఉంటాను, ఏలూరులో తీసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ కావాలనుకున్నా సరే, మనకి రేపు దీపావళి రాబోతుంది, ఇంకా సంతోషంగా చేసుకునే ఆ ఇది రాబోతుంది కాబట్టి పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ కావాలనుకున్నా వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. అలాగే రంగనాథుడు, వినాయకుడు మీ అందరి దగ్గరికి మ్యాక్సిమం వచ్చేసారు అని అనుకుంటున్నాను. మీకు నేను చెప్పిన శ్రీ పద్మ పౌడర్ని గనక మీరు చూసి నిజంగా నేను చెప్పినట్టే ఉందా ఉంటే గనక కామెంట్స్లో నాకు అలాగే వాళ్ళకి కూడా తెలియజేయండి. మీరు చాలా చాలా అసలు ఒక రకంగా చెప్పాలంటే బీరువా తీస్తుంటే మంచి పరిమళం అనేది వస్తుంది. సరే, పూజకు సంబంధించి ఏం కావాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతి సంవ ప్రతి నెలలోనూ కూడా అమావాస్యలు పౌర్ణములు మనం అభిషేకం చేసుకుంటాం అలవాటు అయిపోయింది. అభిషేక జలం ఎలా కలుపుకోవాలి ఏంటి అన్నది ముందు వీడియోలో ఉన్నాయి, చూడండి. అయితే అభిషేకం చేసేసుకున్న తర్వాత శుభ్రంగా శుద్ధి చేసుకుని తుడి చేసుకుని గంధం బొట్లు గంధము కుంకుమ బొట్లు పెట్టుకుని అక్కడ పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అమ్మవారికి ముందే మీ సంకల్పంలో మీకు ఏ కష్టం ఉంది ఏంటన్నది చెప్పుకున్న తర్వాత ఈ బిల్వదళాలు ఉన్నాయి చూసారండి, ఆ బిల్వదళాలతోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః అనేసి అనుకుంటూ ఆ తల్లి పాదాల దగ్గర ఆ తల్లి దగ్గర వెయ్యండి. వేసిన తర్వాత మీరు ఇంకొకటి ఏంటి, నూట ఎనిమిది దళాలు దొరకలేదమ్మంటే ఎన్ని దొరికితే అన్నే, అన్నిటితోటి తల్లి ఇవే దొరికినాయి అనేసి ఆ తల్లికి అష్టోత్తరం కింద చేసుకుని తర్వాత అక్షింతలతో చేసుకోండి. ఈ మల్లె పువ్వులు ఉన్నాయి కదా, ఈ మల్లె పువ్వులను ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చేసుకోండి. మల్లె పువ్వులు కానీ జాజులు కానీ అష్టోత్తరం వెంకటేశ్వర స్వామికి చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్రసాదం ఏం పెట్టాలి అని అంటే మధురంగా ఉండే తీపి ప్రసాదం ఏదైనా ఒకటి చేసి, తర్వాత దద్దోజనం ఒకటి చేసి, తర్వాత మీరు అదేంటి పులిహారి చేయండి. ఆ పులిహారి కూడా ఆవ పెట్టిన పులిహారి చెయ్యండి. చేసి ఈ మూడు అన్నానికి సంబంధించినవి. ఈ మూడిట్లతో పాటు మీ ఇష్టం, మీరు ఎన్ని పళ్ళు పెట్టగలిగితే అన్ని పళ్ళు కూడా ఆ అమ్మవారికి స్వామివారికి నివేదన చేసేయండి. చేసిన తర్వాత ఈ ప్రసాదాలన్నీ తినండి. ఈ అభిషేకం చేసిన జలం ఏదైతే ఉందో ప్రతి నెల నేను చెప్పక్కర్లేదు, మీకే అర్థమైపోతుంది. కాబట్టి అది ఇంటి నిండా సంప్రోక్షణ చేసుకుని మీ మీద కూడా సంప్రోక్షణ చేసుకుని ఇంకా ఏదైనా కొద్దిగా ఉంటే గనక దాన్ని తీసుకెళ్లి చక్కగా దాచుకోండి. అలాగే ఎప్పుడైనా తీర్థయాత్రలకు వెళ్తారు చూసారా, ఇప్పుడు నేనున్నాను ద్వారక వెళ్ళాను. ద్వారక వెళ్ళినప్పుడు అక్కడ సముద్రంలోని నీళ్లును అలాగే ప్రయాగలోని నీళ్లు ఆ తీసుకురావడం, అలాగే ఇంకెక్కడికైనా వెళ్ళాం అనుకోండి ఆ నదీ జలాలను తెచ్చుకుని చక్కగా ఇంట్లో పెట్టుకుని ఇలాగ అభిషేకం చేసేటప్పుడు కలుపుకుంటాను అనమాట నేను. కలుపుకుని అభిషేకం అది చేశాక ఆ నీళ్ళనే కదా మనం ఇంట్లో సంప్రోక్షణ మనకి సంప్రోక్షణ చేసుకుంటాం. ఇలాగ మన ఇంటి జలంతో పాటు ఎక్కడెక్కడికో వెళ్ళిన తీర్థయాత్రల నదుల నుంచి కూడా తెచ్చిన జలాలతోటి ఎప్పుడైతే స్వామి వారికి అభిషేకం చేస్తామో ఇంకా శక్తి మనకి కాదు స్వామికి వస్తుంది. స్వామికి శక్తి వచ్చిందంటే మనకి శక్తి వస్తుంది. చూడండి, గురువు గారు ఏమని చెప్తారు, వద్దిపర్తి పద్మాకర్ గారు ఏమని చెప్తారంటే బలం గురో ప్రవర్ధతాం అనమంటారు. అంటే గురువు గనక బలాన్ని పుంజుకుంటే మనకు బలాన్ని ఇస్తారు. అలాగే బలం విష్ణు ప్రవర్ధతాం అంటారు. అంటే విష్ణుమూర్తి గనక బలాన్ని బాగా శక్తిని పుంజుకున్నారు అనుకోండి, ఆ శక్తిని ఎవరికో ఇవ్వరు, మళ్ళీ మనకే ఇస్తారు. కాబట్టి సంతోషంగా ఆనందంగా మనం చేసే ప్రతి పూజ అంటే ప్రతి కార్యక్రమం ఓం ప్రకృతియే నమః అంటే అమ్మ వచ్చి అక్కడ కూర్చుంటే ఆ తల్లికి బిల్వదళాలంటే ఇష్టం కాబట్టి ఎంతో సంతోషంగా తెచ్చి ఆ తల్లి పాదాల మీద పెడుతున్నారు. అలాగే పువ్వులు, సువాసన వచ్చే పువ్వులు అంటే శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టం, అలంకార ప్రియుడు కదండి. కాబట్టి ఆ మల్లె పువ్వులతోటి కానీ జాజులతోటి కానీ ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం గోవిందాయ నమః అని పెట్టేటప్పటికి పొంగిపోతాడు. కానీ మనసు ప్రధానం. ఏదైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, మనసు పెట్టి చక్కగా చెయ్యండి. అలాగే మీకు వచ్చేటప్పటికి చేసిన తర్వాత మీ ప్రసాదాన్ని నలుగురికి పంచిపెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్క విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండండి. అందులోనూ చాతుర్మాసంలో ఉన్నాం కాబట్టి ఎవరికైనా దానం చేసుకోండి. లేని వాళ్ళకి కావచ్చు, ఆవులకి కావచ్చు, గుళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఎంతో కొంత దానం చేసి మీ పుణ్యమైన సంపదని పెంచుకుని చక్కటి అదృష్టాన్ని మీరు పొందుతారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.